Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి ఆఫ్రికన్ అంజీర్ అండి. దీన్ని ఎలిఫెంట్ ఇయర్ ఫిగ్ అని అంటారు. ఎందుకంటే దీని ఆకులు చాలా పెద్దగా ఉంటాయి, ఏనుగు చెవుల్లాగా, అందుకని చెప్పేసి ఎలిఫెంట్ ఇయర్ ఫిగ్ అంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే దీని కూడా ఒక అంజీరా ఫిగ్ జాతికి చెందిందే. దీని ఫ్రూట్స్ వచ్చేసి చెట్టు కాండానికి కాస్తాయండి. అయితే ఏంటంటే ఇది అంత టేస్టీగానైతే లేదు, కానీ కాపు అయితే వస్తుంది. ఫుల్ రైపెనింగ్ చూద్దామంటే ఎప్పుడు అది ఫుల్ రైపెనింగ్ కాకముందే ఎండిపోయి రాలిపోతున్నాయి. ఒకసారి ఫుల్ రైపెనింగ్ అయిన తర్వాత చూద్దాము. అయితే ఏంటంటే ఈ మొక్క చూడడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే నీడ కోసం చాలామంది ఈ మొక్కలు అడిగారు. పెంచుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఫ్రూట్ పరంగా కూడా తినొచ్చు. మనకి ఫిగ్లో కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి. అయితే కాకపోతే ఏంటంటే ఇది మరీ అంత టేస్టీగానైతే ఉండదు. ఇది చెట్టు కాండానికి కాస్తుంది. ఇంకా కొంచెం ఏజ్ వచ్చిందంటే ఈ పైన ఈ కొమ్మలన్నీ కూడా కాయలు కాస్తాయి. కానీ చాలా నీడగా ఉంటుంది. ఇప్పుడు లీఫ్ డ్రాప్ అయ్యే సీజను, మళ్ళీ ఇప్పుడు లీవ్స్ వచ్చాయంటే దీని దీని కింద చాలా నీడగా ఉంటుంది. Thank you.